అమ్మ మనందరం కూడా కళ్యాణం చేస్తున్నట్టేను చెప్పే మాటలు మనందరం.
వైకుంఠపు నివాసులైన శ్రీ మహావిష్ణువు, శ్రీ లక్ష్మీదేవి,
శ్రీ మహావిష్ణువు, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి
శ్రీ బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి
వీరి స్థానంలో ఉన్న మేము మా ప్రథమ కుమార్తె సిద్ధిదేవిని,
వీరి స్థానంలో ఉన్న మేము మా ప్రథమ కుమార్తె సిద్ధిదేవిని, బుద్ధిదేవిని కైలాసపుర నివాసులైన శివపార్వతుల తనయుడు గణపతికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వానము.
బుద్ధిదేవిని కైలాసపుర నివాసులైన శివపార్వతుల తనయుడు గణపతికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వానము. సకల దేవతా సమేతముగా,
సకల దేవతా సమేత మిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా
గురుదేవుల సమేతముగా, కుటుంబ సభ్యులందరి సమేతంగా స్కందుడు, సంతోషి, చంద్రుడు, చెలియలు ప్రథమ గణములతో నంది, భృంగి, మూషిక వాహనాలతో విఘ్నాలు తొలగించే విఘ్నాలు తొలగించి ప్రథమ పూజలు అందుకునే విఘ్నేశ్వరునితో మా వైకుంఠపురము వచ్చి సిద్ధిదేవిని, బుద్ధిదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపచేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసిందిగా కోరుచున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. కలివిడి వడ పప్పు సమర్పించితి.
గణనాథ గజానన నీవే నీవే,
గజానన నీవే నీవే, జయ గణనాథ జయ శుభనామ సర్వము నీవనే సరిగలదే నీవయా.
వరముల నిచ్చేవాడ వందనమన్నామయా.
వరముల నిచ్చేవాడ వందండి శివందేయాయను
పారిజాతాలు తోరణమయ్యెను ఐరావతము
తోరణమయ్యను
బ్రహ్మాండమునే బజ్జల దాటిన
లంబోదరునకు స్వాగతం.
లంబోదరునకు స్వాగతం.
మూషిక నెట్టి భూత దక్షిణ
మూషికమెత్తి భూతలక్షణ
ఫలితము నిచ్చిన స్వాగతం.
ఫలితమునిచ్చిన
స్వాగతం స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
సంతోషి మాత సోదరుడైనట్టి
సంతోషి మాతా సోదరుడైనట్టి
షణ్ముఖ సోదర స్వాగతం.
షణ్ముఖ సోదర స్వాగతం.
విద్యాబుద్ధుల నొసగడి దేవా,
విద్యాబుద్ధుల నసగడి దేవా,
శుభలాభములు పెంచే స్వామికి
శుభలాభములు పెంచే
స్వాగతం సుస్వాగతం. కైలాసవాసి అయిన స్వర్ణపురి నిలచిన శుభములు పెంచే శ్రీ సిద్ధి గణపతి లక్ష్మీకాంతమ్మకు తనయుడవై
ఫోటో అన్న తీయించుకోండి, ఫోటో తీయించుకోండి.
ఆరోగ్యమిచ్చి అమ్మను బ్రోచిన స్వామికి, అమ్మను బ్రోచిన స్వామి స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
శ్రీ జగన్నాథుని భజన సమాజము
శ్రీ జగన్నాథుని భజన సమాజము
శివకేశవుల శిష్య బృందమును
శివకేశవుల శిష్య బృందమును
విజయము చేకూర్చ వచ్చిన స్వామికి
విజయము చేకూర్చవచ్చిన స్వామికి
విజయ గణపతికి స్వాగతం.
విజయ గణపతికి స్వాగతం.
మోక్ష గణపతికి స్వాగతం.
మోక్ష గణపతికి స్వాగతం.
శివకేశవులకు స్వాగతం.
శివకేశవులకు స్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
జై జగన్నాథ జై, జై జగన్నాథ జై, జై జగన్నాథ జై, జై జగన్నాథ జై, జై శివకేశవ.
కోటి రత్నమామలే, కోటి రత్నమామలే, కోటి రత్నమామలే, కోటి రత్నమామలే. శ్రీ జగన్నాథ హరి.
జై గణపతి మహారాజ్కి.
జై.